హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భాగ్యతో వంట చేసుకుంటూ కిచెన్లో ఉంటే అప్పుడే ఆరు చాలా కోపంగా భాగ్య అంటూ అక్కడికి వస్తుంది. ఏంటక్క అని భాగ్య అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వు అమర్ గారితో కొత్త జీవితం మొదలు పెట్టాలి అనుకుంటున్నావా లేదా? ఎప్పుడు చూడు నువ్వు పిల్లలు పని అంటూ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే ఎలా? ఇప్పుడు ఏదో ఒకటి చేసి నువ్వు అమర్ గారికి దగ్గర అవ్వాలి కదా. ఇలా ఊరికే ఉంటే సరిపోతుందా? కుదరదు భాగ్య అంటూ ఆరే చెబుతూ ఉంటే భాగ్య అమర్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో రాథోడ్ కూడా అమర్కి బుద్ధి చెప్తూ ఉంటాడు. సార్, మిస్సమ్మ గురించి మీరు ఒక్కసారైనా ఆలోచించారా? మీతో కొత్త జీవితం మొదలు పెట్టాలి అని మిస్సమ్మ ఎంతో ఆతృత పడుతూ ఎదురు చూస్తూ ఉన్నారు. మీరేమో మేడం గారిని మర్చిపోలేక మిస్సమ్మని దూరం పెడుతున్నారు. మీరిద్దరూ కూడా సంతోషంగా ఉంటే చూడాలి అని మేము అందరం కూడా చాలా ఆశగా కోరుకుంటున్నాము సార్. మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి సార్ అని రాథోడ్ చెబుతూ ఉంటే అమర్ భాగ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. చూడు భాగ్య, అమర్ తన మొదటి వైఫ్ని మర్చిపోలేకపోతున్నారు. అందుకే ఆవిడని మర్చిపోలేక నీతో జీవితం మొదలు పెట్టలేకపోతున్నారు. కానీ నువ్వు ఇలాగే చూస్తూ ఊరుకోకు. ఆవిడని మర్చిపోయి నిన్ను దగ్గరికి తీసుకునేలా నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి. అంతేగాని ఇలా ఊరికే చూస్తూ ఉంటే ఎలా భాగ్య? ఏదో ఒకటి చేసి నువ్వు ఆయనకి దగ్గర అవ్వాలి, మీరిద్దరు సంతోషంగా ఉండాలి అని భాగ్యకి ఆరు చెబుతూ ఉంటుంది. సార్, ఒక్కసారి సార్ మిస్ అమ్మకి ఛాన్స్ ఇచ్చి ఇవ్వండి చూడండి సార్, అప్పుడు మిస్ అమ్మ గురించి మీకు చాలా బాగా అర్థమవుతుంది సార్. ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి సార్, ఒక్కసారి దూరం పెడితే ఏమవుతుందో ఆలోచించండి సార్, ఆలోచించండి అని చెబుతూ ఉండటంతో ఇక్కడ భాగ్య అమర్ ఇద్దరు కూడా.